హాయ్ దోస్తులు, welcome to crazy food vlogs. దోస్తులు, మనకైతే కువైట్లో డ్రైవర్కి ఇచ్చే ఫుడ్ ఈరోజు ఎలాగుంటుందో ఏంటో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది ఫుడ్ అయితే, మామూలుగా ఉండదు. ఇదే ఫుడ్ ఇక్కడ కువైట్ వాళ్ళు మా మేడమ్స్ సార్లు అందరూ కూడా పిల్లలు అందరూ కూడా తినే ఫుడ్డే మరి డ్రైవర్లకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. చాలా బాగుంటుంది, చూసేయండి దోస్తులు, మామూలుగా ఉండదు. గోరుముద్ద చూసేద్దామా రండి మరి. హైవా హైవా ఎల్ల ఎల్ల హబీబీ తాలి కువైటు. దోస్తులు చూడండి, అబ్బా రైతా, పెరుగు చట్నీ, ఆహా ఓహో బీన్స్ కర్రీ, అబ్బా అదుర్సు మామూలుగా లేదుగా, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదేంటనుకున్నారు, చాలా స్పెషల్ చింతపండు గోకవరం, చింతపండు పులుసు, పులిహోర పోపు సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి గుంటూరు కారం, పచ్చి మిరపకాయ చూడండి ఎంత. హైవా హైవా ఎలా ఉంది ఫ్రెండ్, మిరపకాయ మామూలుగా లేదు చూడండి. ఇదేంట్రా బాబా, ఆహా మటన్ ముడుసు సూపరు సూపరు. చూడండి మటన్ మొత్తం కూడా కాల్చేశారు. బా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవా ఇవా ఈరోజు చచ్చింది గొర్రె. దోస్తులు చాలా స్పెషల్. ఇంకొకటి ఏంటనుకున్నారు, మన ఇండియన్ బాస్మతి రైస్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. అబ్బా మనకి సెవెనప్ కూడా వచ్చిందండి తాగడానికి, కూల్ కూల్గా మామూలుగా లేదు. ఎండలు కదా, శుభ్రంగా కూల్ డ్రింకులు కూడా ఇస్తారు మనకు అన్నంతో పాటు. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి దోస్తులు, మన ఇండియన్ బాస్మతి రైస్ని ఈ విధంగా మరి అంత ఇష్టంగా వండుకొని తింటారో, సూపర్ అయితే ఉంటుంది టేస్ట్. అబ్బా మరి ఎలా ఉందో ఏటో కామెంట్ అయితే చేయండి దోస్తులు. డ్రైవర్లకి ఇచ్చే ఫుడ్ ఇదే కువైట్లో. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు, మా బాబా వారి విందు ఆహా నాకే ముందు. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు, మా బాబా వారి విందు ఆహా నాకే ముందు.